ఆరోగ్యకరమైన పిల్లల ద్వారానే ఆరోగ్యకరమైన దేశం నిర్మితమవుతుందని, ఆరోగ్యకరమైన పిల్లల కోసం ప్రతి తల్లి పౌష్టికరమైన ఆహారం అందించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. మంగళవారం మధ్యాహ్నం తిరుపతి కలెక్టరేట్లో జాతీయ పోషక ఆహార మాసోత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పీడీఐసిడిఎస్ వసంతబాయితో కలిసి పిల్లల తల్లులు ఆరోగ్య పోషకాలపై జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి రెండు వేల పద్దెనిమిదిలో పోషక అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. Women and child welfare department ద్వారా వివిధ రకాల పోషకాహారం అందించే కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ సెంటర్ల ద్వారా అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఒక థీమ్ను ఎంచుకుని అన్ని లైన్ డిపార్ట్మెంట్ల సమన్వయంతో అవగాహన మాసాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం పోషణ్ మాహ్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు పోషక ఆహార అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ఆరు నెలల నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు, యుక్త వయస్సు ఆడపిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు బాలామృతం, బాలామృతం ప్లస్ లాంటివి కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. తద్వారా వీరిలో హిమోగ్లోబిన్ శాతం పెంచే విధంగా మరియు అనేమియాను తగ్గించే విధంగా మరియు ఇతర మైక్రో న్యూట్రిషియన్స్, ఇతర విటమిన్లను ఉన్న ఆహారం అందించి తద్వారా బలవర్ధక ఆహారం అందిస్తున్నామని తెలిపారు. ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల చిన్నపిల్లల్లో మర్మాసిస్, క్యాషియార్కర్, థైరాయిడ్ వంటి వ్యాధులు వస్తున్నాయని, అలాగే కొందరు తల్లిదండ్రులు పిల్లలకు అధికంగా న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల ఊబకాయం, డయాబెటీస్ వంటివి పిల్లల్లో కనిపిస్తున్నాయని తెలిపారు. పోషక ఆహార మరియు అధికంగా పోషక ఆహారం తీసుకోవడం వల్ల కలిగే ప్రభావాలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని తెలిపారు. అలాగే ప్యాకింగ్ ఫుడ్స్ మరియు అల్ట్రా ప్రాసెస్డ్ ఆహారాలను పిల్లలకు దూరంగా ఉండేలా అవగాహన కల్పించాలని తెలిపారు. అంగన్వాడీలు తమ ఫీల్డ్ విజిట్ నందు కుటుంబంలోని అందరినీ ఒక యూనిట్గా పరిగణలోకి తీసుకోవాలని, మారుమూల ప్రాంతాలలో ఉన్న పిల్లలకు వారి తల్లిదండ్రులకు ప్రభుత్వం అందిస్తున్న బాలామృతం, బాల సంజీవిని ద్వారా అందించే పౌష్టికాహారం అందరూ తీసుకునేలా వారికి పూర్తి అవగాహన కల్పించాలని తెలిపారు. ఎటువంటి పోషకాహారం తీసుకుంటే ఆరోగ్య లాభాలు కలుగుతాయనే విషయాలను ప్రజలకు అవగాహన కల్పించాలని, తద్వారా ప్రజల్లో చైతన్యం పెరిగి వారికి మంచి దృఢమైన ఆరోగ్య లాభాలు చేకూరుతాయని తెలిపారు.
గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో ఈ పోషణ్ అభియాన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా Women and Child Welfare Department చాలా డిఫరెంట్ కార్యక్రమాలు మనకి ఫీల్డ్ లెవెల్లో త్రూ అవర్ అంగన్వాడీ సెంటర్స్ ఈ పోషణ్ వాటిక వీటన్నిటి మీద కూడా మనకి ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చాము. ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ కాలంలో ప్రభుత్వం ఎంతో అంటే six months to six years పిల్లలకి, అదేవిధంగా స్కూల్ పిల్లలకి, మళ్ళీ అడాస్ అడాలసెంట్ గర్ల్స్కి, గర్భిణీ స్త్రీలకి, మళ్ళీ బాలింతలకి మనము బాలామృతం కానీ బాలామృతం ప్లస్ అని ఇట్లాగా సప్లిమెంట్ న్యూట్రిషన్ ఇస్తున్నాం. సప్లిమెంట్ న్యూట్రిషన్ అంటే వాళ్ళ ఇంట్లో తినేదితో దానికి సరిపోదనే ఉద్దేశంతో ఈ ఏజ్ గ్రూపు, ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్స్ ఇంకా అడిషనల్గా ఉండాలి. తద్వారా ముఖ్యంగా అనీమియా, హీమోగ్లోబిన్ శాతం పెంచడం, అనీమియాని తగ్గించడం, అదేవిధంగా ఐర కాల్షియం సప్లిమెంటు మనం ఏదైతే ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తామో దాని ద్వారా, అదేవిధంగా ఇతర మైక్రో న్యూట్రియంట్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా పెంపొందించడానికి, తర్వాత వాళ్ళ ఇంట్లో ఇంకెవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళని, అడాలసెంట్ గర్ల్ని, వీళ్ళందరినీ ఒక యూనిట్ కింద మీరు చూడాలి. మీరు క్లియర్గా మీకు మీ కళ్ళ ముందే డిపిక్ట్ అవుతుంది అది. మీరు నలుగురిని కానీ ముగ్గురిని కానీ కలిపి మాట్లాడారంటే ఖచ్చితంగా ఈ సైకిల్ అనేది చాలా క్లియర్గా మీరు చూస్తారు. So that is one request from my side. అదేవిధంగా మనం ఇన్నిన్ని ఇదంతా ఇస్తున్నాం, Bal Sanjeevani. So all this compliance ఉందా లేదా, తీసుకుంటున్నారా లేదా, ఇంట్లో వేరే వాళ్ళు తీసుకుంటున్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. సో అదేవిధంగా న్యూట్రిషన్ అనేది life style change. Over night మనం ఈరోజు మీరు వెళ్ళి అంగన్వాడీ వర్కర్ వెళ్ళి మీరు ప్రోటీన్ తీసుకోండి, కార్బోహైడ్రేట్ తగ్గించండి, ఇది తీసుకోండి, మిల్లెట్స్ తీసుకోండి అంటే ఎవరే మారడు. ఓకే, అది బిహేవియరల్ చేంజ్ అంటాం. బిహేవియరల్ చేంజ్ అంటే మీరు ఒక వంద సార్లు చెప్తే అప్పుడు వాళ్ళు మారుతారు, రైట్? అండ్ గుడ్ కేసెస్ ఉంటాయి ఊర్లో, మిగతా వాళ్ళు కొంతమంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా చోట్ల చాలామంది కూడా మిల్లెట్స్ చేయడం వల్ల వాళ్ళ బీపీ ఎట్లా తగ్గింది అనేది it's a good example. వాళ్ళని చూపించండి, ఆ ఇంట్లో అయినా రాగ రాగి సంగటే తింటున్నాడు, లేదంటే కొర్ర అన్నం తింటున్నాడు, లేదంటే ఇంకా ఏదో ఒకటి అట్లా తీసుకోవటం వల్ల ఈయనకి వీళ్ళ ఇంట్లో బాగుంది ఆరోగ్యం వీ అని మీరు ఎగ్జాంపుల్స్ కింద చూపిస్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళు మనకి లీడర్ కొంచెం రోల్ మోడల్గా మిగతా పది కుటుంబాలకు అవుతారు. సో ఇట్లాగా ఫోకస్డ్ అప్రోచ్లో మీరు వెళ్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో మనం చాలా కార్యక్రమాలు చేస్తాం. నిజంగా పీడీ ఐసిడిఎస్కి సభాముఖంగా అందరి అందరి తరపున I heartily congratulate P D I C D S. చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఫోర్స్ఫుల్గా కలెక్టర్ని వారంకు ప్రోగ్రాంలో పెట్టిస్తున్నారు. So whatever it is, this should be our top most priority.
Women and child welfare is anyways any collector's uh, topmost priority. So I heartily congratulate P D I C D S and entire team, including health department, education department. Let us ensure on this uh, week of International Girl Child Day, eleventh October ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ఈ ఈ వల్నరబుల్ గ్రూప్స్ మీద మనం ఫోకస్ చేస్తే దే రేపు సమాజంలో వాళ్ళే మన greatest strength and pillars to our nation అవుతారు.
ఐసీడీఎస్ పీడీ వసంతబాయి మాట్లాడుతూ పోషక మాసోత్సవం ద్వారా పిల్లల ఎదుగుదలకు వారి తల్లులకు ఐసీడీఎస్ శాఖ ద్వారా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమాన్ని Tata Trust, Vijayavahini Trust, Health Education, Skill Development వారి సమన్వయంతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా బెస్ట్ బేబీస్ గా ఎంపిక కాబడిన పిల్లల తల్లులకు బహుమతులను, అలాగే ప్రభుత్వ బాలికల వసతి గృహంలో ఉన్నటువంటి పిల్లలకు ఆటల పోటీలను నిర్వహించి గెలిచిన వారికి జిల్లా కలెక్టర్ వారి ద్వారా బహుమతులను అందజేశారు. అనంతరం ఐసీడీఎస్ శాఖ ఏర్పాటు చేసిన పోషకాహార స్టాల్స్ లను జిల్లా కలెక్టర్ పరిశీలించి సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో D I O Shanthakumari, D E O K V N Kumar, Tata Trust manager Subrahmanyam, Vijayavahini Trust Veerababu, skill development అధికారి లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
కవర్ చేయాల్సింది వచ్చి అడ్రసింగ్ ఒబేసిటీ గురించి మనం చేయాలి. ఈ ఒబేసిటీ నివారించాలనంటే అధికంగా నూనెలు లేకపోతే చక్కెరల యొక్క వాడకాన్ని మనం తగ్గించాలి. తర్వాత ఐవైసిఎఫ్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాల నుంచి తల్లులకు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అందరు లబ్ధిదారులకు కూడా ఈ ప్రాక్టీసెస్ గురించి తెలియజేయాలి. అంతేకాకుండా అర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అండ్ కేర్లు ముఖ్యంగా మనము పిల్లలకి ఆల్రెడీ సార్ గారు కూడా చూసి ఉన్నారు. రెండు సంవత్సరాల లోపల పిల్లలకి నవచేతన అనేటువంటి పుస్తకాల ద్వారా స్టిమ్యులేషన్ మెథడ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పిల్లల యొక్క మైలురాళ్ళని రీచ్ అవ్వచ్చు అనేది పోషణ్ భీ పడాయి భీ ప్రోగ్రాంలో భాగంగా మనం నవచేతన పుస్తకాలు అంగన్వాడీ కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఏ బిడ్డ కూడా మరణించడం కోసం జన్మించకూడదు. సో వీటిలోనే మనము కొంచెం నిగూఢంగా వెళ్ళి అర్థం చేసుకుంటే మనకు నిజంగా చాలా అర్థాలు ఉంటాయి దీంట్లో. ఏ తల్లికి కూడా మరణాలు జరగకూడదని అంటే అంగన్వాడీ కార్యకర్త మరియు ఆశాల యొక్క బాధ్యత చాలా ఎక్కువగా ఉంది. ఏ బిడ్డ యొక్క మరణాన్ని కూడా చూడకూడదు మనం అని అంటే కూడా ఇదే పిల్లల డిపార్ట్మెంట్ యొక్క ఆవశ్యకత ఉంది.
గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో ఈ పోషణ్ అభియాన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా Women and Child Welfare Department చాలా డిఫరెంట్ కార్యక్రమాలు మనకి ఫీల్డ్ లెవెల్లో త్రూ అవర్ అంగన్వాడీ సెంటర్స్ ఈ పోషణ్ వాటిక వీటన్నిటి మీద కూడా మనకి ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చాము. ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ కాలంలో ప్రభుత్వం ఎంతో అంటే six months to six years పిల్లలకి, అదేవిధంగా స్కూల్ పిల్లలకి, మరియు అడాస్ అడాలసెంట్ గర్ల్స్కి, గర్భిణీ.